మీలో ఎంతమంది ఆ పరమేశ్వరుని యొక్క నామస్మరణ నిత్యం చేస్తూ ఉంటారు? సాధారణంగా మనుషులు కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే ఆ పరమేశ్వరుని తలుచుకుంటారు. అలా కాకుండా అనునిత్యం తలుచుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మరి కలలలో కూడా భగవంతుని తలుచుకునే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? అలా నాకు ఎన్నో కలలు ఆ భగవన్నామస్మరణతో జరిగినవి నేను అనుభూతి చెందాను. ఒకానొక సందర్భంలో ఆ భగవన్నామస్మరణ చేయడమే కాకుండా దానికి ఫలితాన్ని తక్షణమే పొందిన అనుభూతి నేను చెందాను. మా ఊరు బాగలూరు, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. అయ్యప్ప స్వామి యొక్క గురుస్వామి అయిన ఒక మహానుభావుని కథ ఇది. అదేంటి అంటే, నాకు ఒకరోజు కల వచ్చింది. ఆ కలలో వాళ్ళింటికి తూర్పు ద్వారము, పడమర ద్వారము ఉంటాయి. నేను పడమర ద్వారంలో ప్రవేశించి తూర్పు ద్వారం గుండా బయటికి వెళ్ళాను. ఆ కలలో ఆ కాంపౌండ్ ఉంది వాళ్ళ ఇంటికి. ఆ కాంపౌండ్ లోపల గోడ దగ్గర నుంచి అవతల మా పుట్టిల్లు ఉంది అన్నట్టు ఆ కలలో కనబడుతూ ఉంది. ఈ గోడ యువతల నుండి నేను అవతల ఉన్న మా పుట్టింటి వాళ్ళని పలకరిస్తున్నాను. అయితే ఆ ఇంటి యజమానికి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి వాళ్ళ ఇంటావిడని తిడుతున్నారు, నువ్వెందుకు ఇలా ఈమెను వదిలావు లోపలికి అని తిట్టడం మొదలుపెట్టారు. అది ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళింది అని అంటే మొత్తం వాళ్ళ ఇంటి చుట్టూ ప్రజలు గుమికూడారు. అక్కడ జరుగుతున్న సన్నివేశం ఏంటి అని అంటే, ఆ ఇంటావిడ తల ఇలా వంచి మెడ మీద కత్తి పెట్టాడు ఆయన. చాలా పెద్ద కత్తి కనబడుతుంది ఆయన చేతిలో. ఇంకో క్షణంలో ఆయన ఆవేశంతో ఆవిడ తల నరికే పొజిషన్లో నాకు కనబడుతూ ఉంది. నాకప్పుడు అయ్యో, నేను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను. ఏంటి ఈశ్వర, నా వల్ల ఇలా వీళ్ళ కుటుంబంలో ఒక సమస్య అన్నది ఏర్పడింది, వీళ్ళ గొడవకి నేను కారణమయ్యానే, ఇది ఏంటిది ఇలా జరిగింది అని చెప్పి ఆ ఈశ్వరుణ్ణి హరహర అని 2 సార్లు బిగ్గర ధ్వనితో హరహర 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 అంటూ 3 సార్లు అరవడం జరిగింది. అలా అరిచి నాలుగోసారి హరహర అని అందామంటే నోరు రావట్లేదు. ఏమైంది అని కళ్ళు తెరిచి చూసేటప్పటికీ అక్కడ చుట్టూ ఒక్కరు కూడా లేరు. వాళ్ళ మధ్య ఉన్న సమస్య మొత్తం క్లియర్ అయిపోయి, ఆ గొడవ మొత్తం క్లియర్ అయిపోయి అక్కడ ప్రశాంతంగా మారిపోయింది. నా కలలో జరిగిన సంఘటన ఇది. పరమేశ్వరుని యొక్క నామస్మరణ ఆ ఇల్లాలి, ఇంటి ఇల్లాలి ప్రాణాన్ని కాపాడిందో, ఆ ఇంటి ఇల్లాలు ఆ జగన్మాత యొక్క పరమ భక్తురాలు అని, ఆ కుటుంబము, ఆ దంపతులు పార్వతీ పరమేశ్వరుల పరమ భక్తులు అని ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది నా జీవితంలో ఎంతోమంది మహాత్ములు, మహానుభావుల పరిచయం జరిగింది. అందులో వీళ్ళు కూడా ఒకరై ఉంటారు అని నేను నమ్ముతున్నాను. ఉదాహరణకి నేను శనీశ్వరుణ్ణి నా జీవితంలో పరిచయం చేసుకోవడం జరిగింది. తర్వాత ఆంజనేయ స్వామి నా జీవితంలో పరిచయం చేసుకోవడం జరిగింది. శివుడు, ఇంకా చాలామంది పురాణ పురుషులు, దేవతలు కూడా నా జీవితంలో పరిచయం కావడం జరిగింది. అలా ఈ యొక్క దంపతులు ఏదో ఒక పరిచయము, పూర్వ పరిచయం ఉండబట్టే ఇలా కల వచ్చింది అనేది నాకు అర్థమవుతున్న విషయం. సో కలల్లో కూడా ఆయన నామాన్ని స్మరిస్తూ నేను తరిస్తున్నానంటే అది ఖచ్చితంగా ఆ ఈశ్వరుడు నాకు ఇచ్చిన వరం. ఈ దంపతుల గురించి చెప్పాను కదా, వీళ్ళు పురాణంలో ఎవరై ఉంటారా అని ఆలోచించాను, నాకైతే అంతుపట్టలేదు. సత్యహరిశ్చంద్రుడు, చంద్రమతీదేవి గుర్తుకొచ్చారు, ఒకవేళ ఆ కథన వాళ్ళ వీళ్ళు అన్నట్టుగా, కానీ అది మ్యాచ్ అవ్వలేదు. మీకు గనుక పురాణంలో ఇటువంటి భార్యను ఇప్పుడే గుర్తుకొస్తుంది నాకు, భార్యను చంపాలి, తల నరికేయాలి అని అనుకున్న ఆయన జమదగ్ని మహాముని, ఆవిడ ఎల్లమ్మ మాత. మరి తెలియదు నాకు ఆ పుణ్య దంపతులు జమదగ్ని ఎల్లమ్మ మాత అయ్యుంటారా, నాకైతే తెలీదు. ఇలా భక్తులారా, పరమేశ్వరుని పిల్లలారా, ఈ విషయం అర్థం చేసుకోండి. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతోమంది మహాత్ములు, పురాణ పురుషులు, పరమ భక్తులు మన చుట్టూనే ఉన్నారు. అందులో మీరు కూడా ఎంతో పరమ భక్తులై ఉండుంటారు గత జన్మల్లో. ఇవన్నీ కూడా తెలియాలి అని అంటే ఈ బంధనలన్నీ కూడా, ఈ కలియుగ మాయ అన్నది మనల్ని వీడిపోవాలి. అదే లోక కళ్యాణము అని నేను అంటున్న దాంట్లో అంతరార్థం ఇదే. మన యొక్క స్వస్థితిని, మన యొక్క నిజ స్వరూపాన్ని, నేనంటే ఏంటి అనే ఒక నిజాన్ని మనకు మనం తెలుసుకోవాల్సిందిగా ఉంటుంది. ఇలా తెలుసుకోవడం అనేది ఆ పరమేశ్వరుని కృప వల్ల మాత్రమే జరుగుతుంది. ఆయన్ను అహర్నిశలు సదా ఈశ్వర ధ్యానంలో ఉండి, ఈశ్వర భక్తిలో ఉండి మనం ఇవన్నీ సాధ్యం చేసుకుందాము. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.